ఇక్కడ చూడరు, ఇక పెండింగ్ బిల్లులు మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లంతా సెక్రటేరియట్కు వెళ్ళి భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క ఛాంబర్ ముందుకు పోయి ధర్నాకు దిగిర్రట. మరి మా పెండింగ్ బిల్లులు మాకు రిలీజ్ చేస్తారా లేదా? అయ్యో, ఇంకొక విషయం ఏంటంటే పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయాలంటే కమిషన్లు ఇవ్వాలంట. కమిషన్లు ఇస్తే కానీ పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయరట. మూడు సంవత్సరాల నుండి పెండింగ్లోనే ఉన్నాయట బిల్లులన్నీ. మరి ఆ బిల్లులు కావాలని కాంట్రాక్టర్లంతా సెక్రటేరియట్కి వెళ్ళి భట్టి విక్రమార్క ఛాంబర్ ముందు ధర్నాకు దిగితే ఇగో చా భట్టి విక్రమార్క వెనక గేట్ నుండి పారిపోయిందట. పైసలు లేక వాళ్ళకు సమాధానం చెప్పలేక వెనక గేట్ నుండి పారిపోయినటువంటి భట్టి. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయండి, మూడేళ్లుగా చెల్లించలే, అప్పు తీసుకొచ్చి పనులు చేసినాం. డిప్యూటీ సీఎం భట్టి ఛాంబర్ ముందు కాంట్రాక్టర్ల ధర్నా. బిల్లుల రిలీజ్కు కమిషన్లు అడుగుతున్నారని ఆరోపణ. గింత దారుణమామె. చేసిన పనికి బిల్లులు బిల్లులు ఇవ్వమంటే కమిషన్లు ఇవ్వమంటురట. కమిషన్లు ఇస్తేనే బిల్లులు ఇస్తామని చెప్తున్నారట. ఏం సర్కారయ్యా, మొత్తం దారుణం అంటే దారుణం అయిపోయింది సర్కారు. జీవితంలో మళ్ళా ప్రభుత్వం ప్రభుత్వ పాలన అంటే ప్రభుత్వ పాలన అని చెప్పుకుంటే భయం భయం పుట్టే విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నటువంటి బుజ్జి బుజ్జి ముచ్చట్లు బుజ్జి బుజ్జి ముచ్చట్లు చూడండి. రాష్ట్ర ఆమ్దాని పెంచుదాం, కొత్త ఆదాయ మార్గాలపైన సర్కార్ ఫోకస్ పెట్టిందట. రాష్ట్ర ఆదాయాలను పెంచాలని సర్కస్ ఫోకస్ పెట్టిందట. ఆదాయం లేనప్పుడు రేవంత్ రెడ్డి మరి ఏ రకంగా పరిపాలన చేద్దామనుకున్నాడు? రాష్ట్రాన్ని ఎట్లా ఉద్ధరిద్దామనుకున్నాడు? ప్రస్తుతం నెలకు వస్తున్నది పద్దెనిమిది వేల కోట్ల లోపే. ఇందులో జీతాలు ఆస్తులకే ఇక పోతే పన్నెండు వేల కోట్లు పోతా ఉన్నట. సంక్షేమ పథకాలకు నిధుల సమస్య, నెలకు ఇరవై ఐదు వేల కోట్లు ఇక వస్తేనే గట్టెక్క పరిస్థితి కూడా ఉందట. రాబడి పెంపు మార్గాలపైన సీఎం ఇక సీఎంకు ఆర్థిక శాఖ ఇచ్చినటువంటి నివేదిక. ఎల్ఆర్ఎస్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోల అప్లికేషన్ల క్లియరెన్స్ కూడా భూముల అమ్మకం రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంచేందుకు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నది. ఇగో ఇది డబ్బులు లేకపోయేసరికల్లా పేదోని పొట్ట మీద కొట్టాలి మళ్ళా. ఇక్కడ విషయం ఏంటంటే ఏది ఎల్ఆర్ఎస్కు సంబంధించి యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోల అప్లికేషన్ల క్లియరెన్స్ అంట, భూముల అమ్మకం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నదట. ఎటు పెట్టి భారం తీసుకొచ్చి పేదోడి మీదనే పేదోడి నెత్తికి రుద్దే ప్రయత్నమే చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మన డబ్బులు వీకి మళ్ళీ మనకే పెట్టాలని చూస్తుంది. ఇక రాష్ట్ర ఆమ్దాన్ని పెంపుపై ఇక ప్రభుత్వం ఏం ఫోకస్ పెట్టింది? ఎక్కడ ఫోకస్ పెట్టింది చెప్పండి? ఎక్కడన్నా ఆమ్దాని పెరిగినట్టు అనిపిస్తుందా? ఏమున్నా ఎంతసేపు వాళ్ళకు కావాల్సినటువంటి కాంట్రాక్టు పనులు, ఇక మూసి సుందరీకరణ, లగచర్ల అదేదో ఏదో ఫ్యాక్టరీ వేస్తా ఉన్నాడో ఆయనతో ఆ ఫ్యాక్టరీ హైకోర్టు నోటీసులు ఇచ్చేసింది, భూములు సేకరించొద్దు, ఇక్కడ కంపెనీ వేయకూడదని.
ఇక ప్రతి నెల ఖర్చులు పెరిగిపోవడం, సంక్షేమ పథకాలకు నిధుల కొరత ఏర్పడుతుండటంతో ఆదాయం పెంచాలని నిర్ణయం తీసుకున్నదట ప్రభుత్వం. వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి లోటు లేకుండా పకడ్బందీగా ముందుకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్నదట. ఈ మేరకు ప్రతిపాదనలతో కూడినటువంటి నివేదికను ఇప్పటికే ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డికి అందజేసినట్లు కూడా తెలిసింది. ప్రభుత్వానికి ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయంలో అరవై శాతం పైగా నిధులు ఉద్యోగాలు, జీతాలు, పెన్షన్లకు, గత ప్రభుత్వం చేసిన అప్పుల ఆస్తులకు వడ్డీలకే చెల్లిస్తున్నారట. ఇక గ్రీన్ ఛానల్లో మొత్తానికి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల పెన్షన్ల వంటి కొన్ని ముఖ్యమైన పథకాలకు ప్రతి నెల తప్పనిసరిగా చెల్లి చెల్లింపులు కూడా చేయాల్సి ఉంటుందని, ఇవన్నీ పోను నెలాఖరుకు వచ్చేసరికి ఖజానా దాదాపు ఖాళీ అవుతున్నదట. మరి ఈ రకంగా మరి ఇది రేవంత్ రెడ్డి గారి పాలన, మరి కేసీఆర్ చేసినటువంటి పాలన ఇది. గత ప్రభుత్వం మీది గత ప్రభుత్వం గురించి మాట్లాడడమే తప్ప మరి ఇప్పుడు మా సంపాదన మేము ఎట్లా సంపాదించాలి, రాష్ట్రాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలనేటువంటి ఆలోచన లేదు. ఎంతసేపు కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, గతంలో కేసీఆర్ చేసిన పనుల గురించి మాట్లాడతారు తప్ప ఇప్పుడు మాట్లాడే అవకాశం లేదు. అందుకే ఆదాయం పెంచుకునేలా ఇక ఎల్ఆర్ఎస్కు ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చిందట. త్వరలోనే జీవో యాభై ఎనిమిది యాభై తొమ్మిది పెండింగ్ అప్లికేషన్లపైన నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా తెలిపింది. దీంతో పాటు గతేడాదిలోనే ఇక పెంచాలనుకున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతేడాదిలోనే పెంచాలనుకున్నట్టు ఈ ఈ ఏడాదిలో పెంచుతారంట. రిజిస్ట్రేషన్ ఛార్జీ ఆల్రెడీ పెంచిర్రేమో, ఇంకా పెంచుతారేమో. భూముల విలువల సవరణ రానున్న రెండు నెలల్లో పెంచేలా ప్లాన్ చేస్తున్నది. ఇక బీర్ల ధరలను కూడా ప్రభుత్వం ఇదివరకే పెంచింది. పడావుగా ఉన్న ప్రభుత్వ భూములను కూడా విక్రయించేందుకు సిద్ధమైంది. వీటన్నింటిని వీటన్నింటి ద్వారా రాష్ట్ర రాబడిని ఇక వీలైనంత ఎక్కువగా పెంచుకోవాలని కూడా ప్రభుత్వం భావిస్తోంది. త్వరలోనే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ కూడా ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుందట. మొత్తానికి ఇది ఎక్కడ ఇది బీర్ల ధరలను కూడా ప్రభుత్వం ఇదివరకే పెంచింది. ఇక పడావుగా ఉన్న ప్రభుత్వ భూములను కూడా విక్ర అమ్మే ప్రయత్నం చేస్తూ ఉందట, పడావుగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను. ఇక ఖైరతాబాద్లో ఇది ఘటన. మొత్తానికి పెండింగ్ బిల్లులు క్లియర్ చేయండి అంటూ సెక్రటేరియట్ భట్టి విక్రమార్క ఛాంబర్ ముందుకెళ్ళి ధర్నాకు దిగినటువంటి కాంట్రాక్టర్లు మూడేళ్లుగా పెండింగ్లో ఉన్న తమ బిల్లులు చెల్లించాలని కాంట్రాక్టర్లు డిమాండ్ చేశారు. ఇక బిల్లులు రిలీజ్ చేసేందుకు కొందరు ఇరవై శాతం కమిషన్లు అడుగుతున్నారని కూడా, అంత మొత్తం ఎక్కడి నుంచి తేవాలని ప్రశ్నించారు. ఇక అప్పులు తెచ్చి మరీ పనులు చేశామని, వాటికి వడ్డీలు కట్టేందుకు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. కమిషన్లు ఇచ్చేందుకు కూడా మొత్తానికి తమ వద్ద డబ్బులు లేనట్లు డబ్బులు లేవంటూ సెక్రటేరియట్లోని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఛాంబర్ ఎదుట కాంట్రాక్టర్లు మొత్తానికి మెరుపు దాడులకు దిగినటువంటి అంశం.
మెరుపు దాడులకు దిగిరట. కాంట్రాక్టర్లకు డబ్బులు అందించాలని, కానీ పెండింగ్ బిల్లులు వాళ్ళు ఎట్లయినా అందించారు. ఇక్కడ చూడు, ఇగో ఇది రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందినటువంటి సుమారు ఇరవై రెండు వందల మంది కాంట్రాక్టర్లు శుక్రవారం మధ్యాహ్నం డిప్యూటీ సీఎం భట్టిని కలిసేందుకు కూడా వచ్చారు. ఇక భట్టిని కలిసేందుకు ఆయన సెక్యూరిటీ ఇక సిబ్బంది సిబ్బందితో పాటు సెక్రటేరియట్ రక్షణ బాధ్యత బాధ్యతలు కూడా చేసే బాధ్యతలు చూసేటువంటి ఎస్పీఎఫ్ సిబ్బంది ఒప్పుకోలేదు. ఇక దీంతో కాంట్రాక్టర్లు బట్టి చాంబర్ ముందే ఆందోళనకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక నినాదాలు చేశారు. ఎన్నిక ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇక మూడేళ్లుగా తమను ఎవరూ పట్టించుకోలేదు పట్టించుకోలేదన్నారు. ఇక బకా బడా కాంట్రాక్టర్లకు ఇచ్చేందుకు కూడా డబ్బులు ఉంటాయి కానీ తమకు ఇవ్వడానికి ఉండవా అని నిలదీశారు. ఇక కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లంతా ఇక ఆందోళన చేస్తున్నటువంటి టైంలోనే డిప్యూటీ సీఎం బట్టి సెక్రటేరియట్ నుంచి వెళ్ళిపోయారట, పారిపోయినటువంటి పరిస్థితి. ఇంత ఘోరమా? ఇకపోతే వెళ్ళిపోయారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే సమయానికి అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాటికి ఇక నాలుగు నలభై నాలుగు వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయట. బిల్లులు రిలీజ్ చేయకపోతే అసెంబ్లీని ముట్టడిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ సివిల్ కాంట్రాక్ట్ మొత్తానికి కాంట్రాక్టర్స్ ఇక వెల్ఫేర్స్ వెల్ఫేర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఈ నెల ఇరవై లోపు ఐదు వందల ఐదు కోట్ల రిలీజ్ చేయకపోతే ఇరవై ఐదున అసెంబ్లీని ముట్టడిస్తామని కూడా హెచ్చరించినటువంటి ఘటన ఇది.